Hello everyone, welcome to our YouTube channel friends. అయితే మనం స్టాటిక్ జీకేలో భాగంగా నేషనల్ పార్క్స్ అనేవి డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. అయితే మొత్తం నేషనల్ పార్క్స్ ఎన్ని ఉన్నాయంటే one zero six national parks అనేవి ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ నేషనల్ పార్క్స్ గురించి మనం బేసిక్ కాన్సెప్ట్ అనేది నేర్చుకున్న తర్వాత, ఈ బేసిక్ కాన్సెప్ట్ నేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్క అంటే ఫస్ట్ ఒక ఫైవ్ స్టేట్, తర్వాత వెళ్ళి మళ్ళీ ఒక ఫైవ్ స్టేట్లు, ఇట్లా part one part two videos మనకు రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇవన్నీ కూడా కోడ్స్ వర్డ్స్ అంటే ఒక్కసారి ఈ వీడియోస్ని మీరు చూస్తే మీ జిందగీలో ఇంకొకసారి నేషనల్ పార్క్ నుంచి ఒక క్వశ్చన్స్ వస్తే దానికి వందకి వంద శాతం మీరు కన్ఫామ్గా ఒక మార్క్స్ అనేది వస్తుంది. అదేవిధంగా కన్ఫామ్గా చేయగలుగుతారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనం బేసిక్ చూసుకుందాం ఫ్రెండ్స్. బేసిక్గా ఓకే, నేషనల్ పార్క్ కదా, మొత్తం వన్ జీరో వస్తుంది. నెక్స్ట్ నేషనల్ పార్క్ ఉంటే ఆ నేషనల్ పార్క్ మీరు ఈజీగా, ఓకేనా, ఎంత ఈజీగా అంటే ఇట్లా చిన్న పిల్లలకి ఒక స్టోరీ ఉంటుంది చూడు, ఆ స్టోరీ ఫన్నీ అండ్ మంచిగా. అదేవిధంగా ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఫ్రెండ్స్, జస్ట్ ట్రిక్ అన్నమాట, అంతే. మీరు ఏదేదో ఊహించుకోకండి, ఓకేనా, జస్ట్ ఒక ట్రిక్ అంతే, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ మనం చూసుకుంటే నేషనల్ పార్క్ కదా, national park friends. Okay, national park నుంచి మనం బేసిక్గా, ఓకేనా, నేషనల్ పార్క్స్ నేషనల్ పార్క్ అన్నమాట. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రారంభించిన మొదటి నేషనల్ పార్క్ ఏది అంటే Jim Corbett national park. Okay, Jim Corbett national park ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్లో ఉంది. ఎక్కడ? ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో ఉంది, ఓకేనా, ఉత్తరాఖండ్. అదేవిధంగా మనం చూసుకుంటే నెక్స్ట్ అతిపెద్ద నేషనల్ పార్క్ ఏది? అతిపెద్ద నేషనల్ పార్క్ ఏది? హెమిస్ నేషనల్ పార్క్. ఓకేనా, అతిపెద్ద నేషనల్ పార్క్ ఏది అంటే హెమిస్ నేషనల్ పార్క్. ఈ హెమిస్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే మనకు లడక్, ఓకేనా, లడక్లో ఉండడం అనేది జరిగింది, లడక్లో, లడక్. అదేవిధంగా మనం చూసుకుంటే నెక్స్ట్ రెండవ అతిపెద్ద నేషనల్ పార్క్ ఇక్కడ ఉంది. రెండవ అతిపెద్ద నేషనల్ పార్క్ ఇక్కడ ఉంది అంటే డెజర్ట్ నేషనల్ పార్క్. ఓకేనా, రెండవది డెజర్ట్ నేషనల్ పార్క్. డెజర్ట్ అంటే ఎడారి. ఎడారి ఎక్కడ ఉంటుంది ఫ్రెండ్స్? మన రాజస్థాన్. ఓకేనా, ఇది కూడా డెజర్ట్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే రాజస్థాన్ అని ఉంది. నెక్స్ట్ మనం చూసుకుంటే అతి చిన్న నేషనల్ పార్క్ ఏది? అతి చిన్న నేషనల్ పార్క్ ఏది? South Button national park. South Button national park. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మనం సౌత్ బటన్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందంటే ఇది అండమాన్ నికోబార్ దీవులు. ఓకేనా? ఎక్కడ ఉంది? అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ నికోబార్ దీవుల్లో అతి చిన్న నేషనల్ పార్క్ ఏదంటే సౌత్ బటన్ నేషనల్ పార్క్. అదేవిధంగా north Button national park, middle Button national park, ఇవన్నీ కూడా అండమాన్ నికోబార్ దీవుల్లోనే ఉంటాయి. కాబట్టి మనం టైం వచ్చినప్పుడు అండమాన్ నికోబార్ దీవుల గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు అప్పుడు South Button, North Button and Mahatma Gandhi national park, అదేవిధంగా సడల్ నేషనల్ పార్క్, ఇలాంటివన్నీ కూడా అక్కడనే ఉంటాయి. కాబట్టి ఇంకొకటి చూద్దాం. అసలు నేషనల్ పార్క్లే లేని రాష్ట్రం ఏది? నేషనల్ పార్క్లే లేని రాష్ట్రం ఏది? ఏదంటే పంజాబ్. ఇది పంజాబ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొన్ని ఉన్నాయి. అత్యధికంగా నేషనల్ పార్క్ ఉన్న రాష్ట్రం ఏది? ఓకేనా? అత్యధికంగా నేషనల్ పార్క్ అత్యధికంగా నేషనల్ పార్క్ ఉన్న రాష్ట్రం ఏదంటే ఎంపీ. ఇది మధ్యప్రదేశ్. ఎన్ని నేషనల్ పార్కులు ఉన్నాయంటే పదకొండు నేషనల్ పార్కులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఎన్ని నేషనల్ పార్కు? పదకొండు నేషనల్ పార్కులు ఉన్నాయి. ఓకేనా? దానికి టైం వచ్చినప్పుడు మనం పదకొండు నేషనల్ పార్క్ అనేది ఎంపీ గురించి చెప్పుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? Panch national park, Pachmarhi national park, Kanha national park, Sanjay Satpura national park, ఇలా లెవెన్ నేషనల్ పార్క్స్ అనేవి ఉండడం అనేది జరిగింది. మొత్తం మనం నేషనల్ పార్క్ చూసుకున్నామంటే one zero six national parks ఉన్నాయి friends. One zero six national parks. ఇప్పుడు రెండు వేల పదకొండులో గుర్తించిన, ఓకేనా, రెండు వేల పదకొండు సారీ రెండు వేల ఇరవై ఒకటిలో గుర్తించిన నేషనల్ పార్క్ ఎన్ని అంటే రైమోనా నేషనల్ పార్క్, అదేవిధంగా Dihang Patkai national park. Raimona national park ఎక్కడ ఉందంటే రైమోనా అంటే దిహాంగ్, దిహాంగ్ వ్యాలీ, అస్సాం, అస్సాం అని ఇట్లా గుర్తుంచుకోండి. ఓకేనా? Dihang Raimona national park and Dihang Patkai national park ఎక్కడ ఉందంటే ఎక్కడ ఉంది? అస్సాంలో ఉంది. ఓకే, ఇప్పుడు మనం అదేవిధంగా మనం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఓకేనా, నైన్టీన్ సెవెంటీ టూ వన్య పరి వన్య ప్రాణి సంరక్షణ చట్టం ఆధారంగా, ఓకేనా, చట్టం చేసిన తర్వాత అంటే మన దేశంలో నేషనల్ పార్కుల యొక్క ఏర్పాటు అనేది వేగంగా అనేది వేగవంతం ఎక్కువగా అయింది ఫ్రెండ్స్. ఓకేనా? వేగవంతం ఎక్కువగా అనేది అవడం అనేది జరిగింది. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లో వెళ్తే, ఓకేనా, ఎక్కడెక్కడ నుంచి ఏ ఏ నేషనల్ పార్క్స్ ఉన్నాయి అంటే జస్ట్ ఇది ట్రిక్ పర్పస్ మాత్రమే, మీకు గుర్తుంచుకోవడానికి విత్ ఇన్ సెకండ్లో ఆన్సర్ చేయడానికి మాత్రమే ఈ ట్రిక్స్ అనేవి నేను చెప్పడం అనేది జరుగుతుంది, దేన్ని ఉద్దేశించింది కాదు ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మనం మాట్లాడుకుంటే సలీం అలీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? ఇది జమ్మూ అండ్ కాశ్మీర్. ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్, ఓకేనా? జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏ నేషనల్ పార్క్ ఉందంటే సలీం అలీ నేషనల్ పార్క్, అదేవిధంగా Khajjiar national park, Dachigam national park, Krishnanagar national park. ఈ నాలుగు నేషనల్ పార్క్ ఎక్కడ ఉన్నాయంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నాయి. ఓకేనా? Salim Ali national park, Khajjiar national park, Dachigam national park, Krishnanagar national park. అయితే ఇప్పుడు కోడ్ వర్డ్ చూసుకుందాం. ఓకేనా? సలీం ఏంది? సలీం సలీం నాగ్ను చూడగానే దడుసుకొని హరే కృష్ణ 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 అని అన్నాడు. అంటే ఎవరైనా సరే ఫ్రెండ్స్, ఒక నాగు పాముని చూడడానికి ఫస్ట్ దడుచుకుంటాడు, బుగులవుతుంది కదా. బుగులు కాగానే అబ్బా చచ్చిపోయినారు భయ్ అంటాడు కదా. అదే తర్వాత మనం ఏమనుకుంటున్నాం, అరే దేవుడు దేవుడు దండం పెట్టుకోవాలంటున్నాం. అదే దేవుడు దండం పెట్టుకుంటా కృష్ణ కృష్ణ అన్నాడు. ఓకేనా? కృష్ణ కృష్ణ అన్నాడు. అయితే సలీం కదా, Salim Ali national park. Okay, Salim కదా, Salim Ali national park. Nag, okay, నాగుపాము, ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఫ్రెండ్స్. ఓకే, నాగ్ నాగ్ అంటే Khajjiar national park, Khajjiar national park, Khajjiar national park. అదేవిధంగా దడుచుకున్నాడు, దడుచుకున్నాడు డచ్చిగ్యామ్, దడుసు దచ్చిగ్యామ్, దడుసు దచ్చిగ్యామ్. ఓకేనా? దడుచుకున్నాడు Dachigam national park, Dachigam national park. Krishna Krishnanagar national park, Krishna Krishnanagar national park. ఓకేనా? ఈ విధంగా మీరు గుర్తుంచుకోండి. నెక్స్ట్ మనం చూస్తే హిమాచల్ ప్రదేశ్లోని నేషనల్ పార్క్స్. ఓకేనా? హిమాచల్ ప్రదేశ్లోని నేషనల్ పార్క్స్, హిమాచల్ ప్రదేశ్లోని నేషనల్ పార్క్స్ ఏవి ఉన్నాయి ఫ్రెండ్స్? ఓకే, చూస్తాం ఫ్రెండ్. హిమాచల్ ప్రదేశ్లోని national parks, just wait. Great Himalayan national park. ఇది గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్. ఇక్కడ హిమాలయ పక్కనే ఉంటుంది కాబట్టి హిమాచల్ అని గుర్తుంచుకోండి. ఓకేనా? హిమాలయాలు పక్కనే ఉంటాయి కాబట్టి ఇక్కడ హిమాచల్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా Inder Killa national park, Inder Killa national park, Kheer Ganga national park, Kheer Ganga national park. అదేవిధంగా Pin valley national park, Pin valley national వా పార్క్. అదేవిధంగా Simbalbara national park, Simbalbara national park. ఇప్పుడు మనం ట్రిక్ చూసుకుందామా? Great Himalayan Raju. Okay, great Himalayan Raju చూసుకోండి. గ్రేట్ హిమాలయన్ రాజు వాళ్ళ భార్యలైన ఇందిరా, ఓకేనా, ఇందిరా అండ్ గంగా, ఇందిరా అండ్ గంగా వాళ్ళకి ఎక్క ఏం చూపించిండంటే పిన్ ఆఫ్ ఉన్న సింబాల్. ఓకేనా? పిన్ ఆఫ్ సింబల్ను చూపించాడు. ఏం చూపించాడు? Pin off symbol.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గ్రేట్ హిమాలయన్ ఉంది కదా, great Himalayan great Himalayan national park వాళ్ళ భార్యలైన ఇందిరా ఇందిరా కిల్లా national park, Indira Killa national park, Indira మరియు Ganga Kheer Ganga national park, Ganga Kheer Ganga national park, Pin Pin of valley national park, pin of symbol symbol Bara national park, pin pin of valley national park. అదేవిధంగా సింబల్ ఉంది కదా, ఇగో సింబల్ సింబల్ బారా నేషనల్ పార్క్. ఓకేనా? గ్రేట్ హిమాలయన్ అయిన రాజు వాళ్ళ భార్యలైన ఇందిరా, ఇందిరా అంటే ఖీర్ గంగా, సారీ ఇందిరా అంటే ఇందిర్ కిల్లా నేషనల్ పార్క్, గంగా అంటే ఖీర్ గంగా నేషనల్ పార్క్. ఎక్కడ ఉన్నాయి? హిమాచల్ ప్రదేశ్. ఇప్పుడు హిమాలయ అంటే హిమాచల్ ప్రదేశ్లోనే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు క్వశ్చన్ ఏ విధంగా అడుగుతాడు, గ్రేట్ హిమాలయ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందని అంటారు. గ్రేట్ హిమాలయ నేషనల్ పార్క్ అంటే హిమాలయన్ కాబట్టి హిమాచల్ అని అక్కడ మీకు అంటే అక్కడ మీకు స్ట్రైక్ అనేది కావాలన్నమాట. అప్పుడు మీరు చూసుకోవాలి ఇందిరా కిల్లా, ఖీర్ గంగా, పినా వ్యాలీ, సింబల్ బారా. నెక్స్ట్ మనం చూసుకుంటే నెక్స్ట్ హర్యానా. ఓకేనా? హర్యానా కా సుల్తాన్, సుల్తాన్ మూవీ వచ్చింది కదా, సుల్తాన్ మూవీ ఏంటంటే కుస్తీ మూవీ కదా. సుల్తాన్ మూవీ దేని గురించి అంటే సుల్తాన్ మూవీ దేని గురించి ఏముందంటే ఫ్రెండ్స్, అది దాదాపుగా చెప్పుకోవాలంటే కుస్తీ గురించి ఉంది. అయితే సుల్తాన్ అనేవాడు కుస్తీలో గెల్ ఇది కూడా మీరు కొద్దిగా గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. నేను ఇంకొక ట్రిక్ చెప్తాను. హర్యానాలో ఉన్న సుల్తాన్ కుస్తీ పోటీ గెలవగానే కైలాస్కి వెళ్ళిండు, కైలాస్ పర్వతానికి చూడడానికి వెళ్ళిండు అక్కడ. ఓకేనా? కైలాసర్ కైలాసర్ Kaleshwar national park, Kaleshwar national park. లేకుంటే ఇట్లా గుర్తుంచుకోండి. ఇప్పుడు అంటే జస్ట్ ఈ ట్రిక్స్ ట్రిక్స్ పర్పస్ మాత్రమే. హర్యానాలో ఉన్న సుల్తాన్స్లో అందరూ కర్రెగా ఉంటారు. కర్రెగా అంటే కల కాలా అని అంటారు. హిందీలో ఏమంటారు? కర్రెగా అంటే కాలా హై అంటాడు. ఓకేనా? కొద్దిగా ఆగండి. కాలా హై అని అంటాడు. ఓకేనా? కాలా అంటే ఏంది? కర్రెగా ఉన్నాడు అంటే. హర్యానాలోని ఉన్న సుల్తాన్స్లు అందరూ కూడా కాలా అంటే కలేశ్వర్ నేషనల్ పార్క్. ఇది జస్ట్ ట్రిక్స్ పర్పస్ ఓన్లీ, ఇది ఎవరినో హర్ట్ చేసుకోవడానికి అది కాదు ఫ్రెండ్స్. ఓకే, హర్యానాలో ఉన్న సుల్తాన్స్ సుల్తాన్పూర్ నేషనల్ పార్క్, అదేవిధంగా కాళేశ్వర్ నేషనల్ పార్క్. నెక్స్ట్ మనం చూసుకుంటే ఓకే ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్లోనే ఉన్న నేషనల్ పార్క్ చూసుకుందాం. ఓకేనా?
చూసుకుంటే Govind Pashu Vihar national park, Govind Pashu Vihar national park. అదేవిధంగా Rajaji national park, Rajaji national park, Jim Corbett national park, Jim Corbett national park, Gangotri national park. అదేవిధంగా ఖీర్ గంగా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? గంగోత్రి, ఇది గంగోత్రి, అది ఖీర్ గంగా నేషనల్ పార్క్ హిమాచల్ ప్రదేశ్. ఇది గంగోత్రి. గంగోత్రి మూవీ చూసిరా? ఉత్తరాఖండ్ అని అట్లా అట్లా గుర్తుంచుకోండి, ఓకేనా. Valley of flowers national park, valley of flowers of national park, Nanda Devi national park. Okay, Nanda Devi national park, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు Govind and Rajaji. Okay, Govind and Rajaji ఇద్దరు అన్నదమ్ములు అన్నమాట, ఓకేనా. వాడు బాడీ పెంచుకోవడానికి జిమ్కి వెళ్తున్నారు, ఓకేనా. బాడీ పెంచుకోవడానికి జిమ్. గోవింద్ అంటే Govind Pashu Vihar national park, Govind Pashu Vihar national park. Rajaji అంటే రాజాజీ నేషనల్ పార్క్, రాజాజీ అంటే రాజాజీ నేషనల్ పార్క్. జిమ్ అంటే Jim Corbett national park. Jim Corbett national park గురించి ఆలోచించారా? First national park in India ఏది అంటే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, ఓకేనా. Jim Corbett national park, Jim Corbett national park. Gym చేసుకొని, ఓకేనా, జిమ్ చేసుకొని రిటర్న్ వస్తుండగా రిటర్న్ వస్తుంటే గంగోత్రి దగ్గర ఉన్న ఫ్లవర్స్ తీసుకొని రమ్మని నన్ సారీ వస్తుండగా గంగోత్రి దగ్గర ఉన్న ఫ్లవర్స్ను తీసుకొచ్చి నందాదేవికి ఇచ్చారు, ఓకేనా. ఈ విధంగా కూడా గుర్తుంచుకోండి. గోవింద్ అండ్ రాజాజీ ఇద్దరు అన్నదమ్ములు అన్నమాట. జిమ్ చేసుకొని రిటర్న్ వస్తుండగా గంగోత్రి, ఓకేనా. వాళ్ళు వస్తుండగా ఏముంటుంది ఫ్రెండ్స్, ఇట్లా ఇప్పుడు గంగోత్రి అంటే ఇట్లా ఉంటుంది కదా గంగో, ఇప్పుడు అంటే మొత్తం వాటర్ అంతా ఫ్లో అవుతుంది ఉంటుంది కదా, దాని పక్కనే ఉన్న, ఓకేనా, దాని పక్కనే ఉన్న దాని పక్కనే ఉన్న వాటర్స్ ఉంటాయి కదా, దాని పక్కనే ఉన్న ఏముంటాయి అంటే ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు ఇట్లా వెళ్తూ ఉంటే వాళ్ళ సిస్టర్ ఉంటుంది ఇంటికాడ, అరే మన సిస్టర్కు ఈ పువ్వులు బాగుంటాయి కదా అని ఆ మైండ్ థాట్స్ తోటి వాళ్ళు ఫ్లవర్స్ తీసుకున్నారు అక్కడ నుంచి. అవి తీసుకొచ్చి ఎవరికి ఇచ్చారంటే నందాదేవికి ఇచ్చారు, ఓకేనా. జిమ్ చేసుకొని, ఓకేనా, జిమ్ చేసుకొని రాజాజీ మై గోవింద్ ఇద్దరు కూడా జిమ్ చేసుకొని ఇంటికి వస్తుంటే మధ్యలో వాళ్ళకు ఇట్లా ఇప్పుడు కెనాల్ ఉంటుంది కదా, ఇదే గంగోత్రి అనుకోండి, ఆ గంగోత్రిలో వాళ్ళకు వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అనేవి కనబడ్డాయి. వాళ్ళని చూసి వాళ్ళకు మంచిగా అనిపించింది అన్నమాట. అరే మనం తీసుకొని పోతే మన సిస్టర్ అయినా నందాదేవికి ఇవ్వచ్చు. ఈ విధంగా మీరు గుర్తుంచుకోండి. Govind Govind Pashu Vihar national park, Rajaji Rajaji national park, Jim Jim Corbett national park, Gangotri Gangotri national park, flowers valley of flowers of national park, Nanda Devi national park Uttarakhand, ఓకేనా. ఈ విధంగా మీరు గుర్తుంచుకోండి. లేదంటే ఫ్రెండ్స్ గుర్తుంచుకోవాల్సింది ఒక ఒకటి నుంచి రెండు సార్లు మీరు ఈ వీడియోని చూడండి, మీకు ఈజీగా అనేది గుర్తుండిపోతుంది ఫ్రెండ్స్. అయితే మనం స్టాటిక్ జీకే ఇప్పుడు చూపి చూపించిన కదా ఫ్రెండ్స్, అంటే మీకు ఏ విధంగా అయితే నోట్స్లో ఉందో ఆ విధంగానే మీకు ఓకే ఆ విధంగానే నేను మీకు పీడిఎఫ్స్ పీడిఎఫ్స్ అనేవి సెండ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది paid friends, okay, ninety nine rupees. అంటే దాదాపుగా మొత్తం ఎంత ఉంటే అంటే కొన్ని వీడియోస్ వస్తాయి, అదేవిధంగా కొన్ని ఇప్పుడు నేషనల్ పార్క్ ఉంది ఫ్రెండ్స్. నేషనల్ పార్క్ అంటే ఇప్పుడు one zero six national park వీడియోలో పెడతాను, అదేవిధంగా మీకు పీడిఎఫ్ కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అయితే పీడిఎఫ్ మొత్తం ఫ్రెండ్స్ నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. దాదాపుగా ఇక్కడ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ టాపిక్స్ అనేవి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది friends, nine ninety nine ninety nine రూపీస్కి. ఓకేనా ఓకేనా నేను ఏ విధంగా అయితే క్లాసెస్ చెప్తూ ఉంటానో ఆ విధంగా మీకు ఏమంటారు ఫ్రెండ్స్, పీడిఎఫ్ కావాలంటే మీరు నైంటీ నైన్ రూపీస్కి ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఫోన్పే అండ్ గూగుల్ పే ఈ నెంబర్కి వేస్తే అది ఆ స్క్రీన్ షాటు మరి ఈ వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ని పంపించండి ఫ్రెండ్స్. అయితే మీకు డైలీ ఏ విధంగా అయితే మన క్లాసెస్ జరుగుతాయో ఆ విధంగా మీకు మీకు పీడిఎఫ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. లేకుంటే దానికంటే ముందు కూడా మేము ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. క్లాస్ ఒకవేళ కాకుండా కానీ ఎక్కువ మట్టుకి తొందరగానే మీకు పీడిఎఫ్ అనేది ఇవ్వడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఓకే, మా అంటే ఆల్మోస్ట్గా ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే కోడ్ వర్డ్స్తోనే నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, కోడ్ వర్డ్స్తోనే మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎక్కడైతే కోడ్ వర్డ్ అవసరం ఉందో అక్కడ నేను కన్ఫామ్గా కోడ్ వర్డ్స్ అనేది కన్ఫామ్గా చెప్తాను. లేదంటే అక్కడ ఇక్కడ అవసరం లేదనుకుంటే అక్కడ నేను చెప్పడానికి, అంటే అన్ని కోడ్ వర్డ్స్ అంటే కూడా మీకు బుర్ర కూడా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి ఎక్కడ వాడాలో అక్కడే వాడాలో friends. Okay, thank you for everyone, have a nice day.